సార్, నేను నా వైఫ్కి మెయింటెనెన్స్ ఇవ్వకపోతే కోర్ట్ మహా అయితే నన్ను ఏం చేస్తుంది? ఇలా నన్ను చాలా మంది అడుగుతూ ఉంటారు. కాబట్టి ఈ వీడియో స్పెషల్ గా అలాంటి వాళ్ళ కోసమే. వితౌట్ సఫిషియంట్ రీజనింగ్ ఒకవేళ మీరు మెయింటెనెన్స్ ఇవ్వకపోతే అన్నిటికంటే ముందు వైఫ్ కోర్టులో ఎగ్జిక్యూషన్ అప్లికేషన్ ఫైల్ చేస్తుంది. ఆ తర్వాత మెజిస్ట్రేట్ గారు మిమ్మల్ని పిలిచి మెయింటెనెన్స్ ఎందుకు ఇవ్వడం లేదు మీరు అని అడుగుతారు. మీరు సఫిషియంట్ గ్రౌండ్ చెప్తే నెగోషియేషన్ జరుగుతుంది. అలా కాకుండా చెప్పలేకపోతే జడ్జి గారు ఏం చేస్తారో తెలుసా? ఫస్ట్ మీ మీద కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ ఫైల్ చేస్తారు. అంటే కోర్టు ఇచ్చిన ఆర్డర్ ధిక్కరించకపోవడం. రెండవది అటాచ్మెంట్ ఆఫ్ ప్రాపర్టీ. మీ దగ్గర ఉన్న మూవబుల్ ప్రాపర్టీ are immovable ప్రాపర్టీని అటాచ్ చేసి మీ వైఫ్ మెయింటెనెన్స్ కోసం సెల్ అవుట్ చేయడం జరుగుతుంది. అవునండి. థర్డ్, ఒకవేళ మీరు government or high profile job చేస్తూ ఉంటే మీ శాలరీ నుండి కొంత భాగం, అంటే కోర్టు డిసైడ్ చేసిన మెయింటెనెన్స్ మాత్రం మీ భార్యకి ఇవ్వమని మీకు సంబంధించిన శాలరీ అకౌంట్ బ్యాంకు నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. ఫోర్త్, ఒకవేళ మీ దగ్గర ఏమీ లేకపోతే, ప్రాపర్టీ లేదు, జాబ్ లేదు, ఇన్కమ్ ఏమీ లేదు అనుకుందాం, అప్పుడు మెజిస్ట్రేట్ గారు డైరెక్ట్ గా అరెస్ట్ వారెంట్ ఇస్తారు. అరెస్ట్ అవుతారు, జైలు శిక్ష పడుతుంది. నేను జైలుకి పోతే మెయింటెనెన్స్ నుండి తప్పిపోతా అనుకోకండి. ఎందుకంటే జైలు నుండి బయటకు వచ్చాక వైఫ్ మళ్ళీ ఎగ్జిక్యూషన్ అప్లికేషన్ ఫైల్ చేస్తుంది. ఆ పెండింగ్ అమౌంట్ ఖచ్చితంగా పే చేయాలి విత్ ఇంట్రెస్ట్. మీకు అర్థం అయ్యే ఉంటుంది, ఇది చాలా పెద్ద ప్రొసీజర్. మరి ఈ మెయింటెనెన్స్ నుంచి ఎలా తప్పించుకోవాలి, అది కమింగ్ వీడియోస్ లో చెప్తాను. law తెలుసుకోండి, మీకు మీరే lawyer అవ్వండి. ఇలాంటి ఇంకా legal విషయాల కోసం మీ legal గురువును ఫాలో చేయండి. Thank you.